ఇవి కూడా అండి, ఇవి కూడా చాలామంది అడుగుతున్నారు కదా, చాలా రోజులకి రీస్టాక్ వచ్చాయి. అవి కూడా లిమిటెడ్ వచ్చాయండి. సో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. చూడండి డిజైన్ కూడా చెక్ చేసుకోవచ్చు. టూ ఫోర్ అయితే స్టాక్ అయిపోయిందండి, బుక్ చేసేసుకున్నారు. Two six and two eight అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి గోల్డ్ డిజైన్లో ఉంటుంది చక్కగా. ఇవి కావాలి అనుకునే వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. Two six and two eight అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? ప్యూర్ panchaloham అండి, బయట ఎటువంటి పాలిష్ లేదు. యూజ్ చేసే కొద్దీ మీకు షైనింగ్ అనేది వస్తుంది. ప్యూర్ panchaloham. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బ్లాక్ బీడ్స్ అండి, సింగిల్ లైన్లో వస్తాయి. ఓకే, పుష్ బ్యాక్లో ఇయర్ రింగ్స్ వస్తాయండి. క్యూట్గా చాలా సింపుల్గా బాగుంటుంది. ఓకే, పెండెంట్ కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ చైన్ వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా కంప్లీట్ హ్యాండ్ మేడ్. ఓకేనా? ఎయిటీన్ ఇంచ్లో వస్తుందండి. ఏంటి ఎయిటీన్ ఇంచ్లో simple chain with ear rings మీకు మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి, that with pendant. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ అలా యూజ్ చేసుకోవచ్చు అండి. మంచి పార్టీ వేర్ లుక్ కూడా ఉంటుంది. డిఫరెంట్గా ఉంటుందండి. పెండెంట్ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్గా ఉంది. మనం అది తీసుకుని డైలీ వేర్ చైన్స్లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి four ninety nine free shipping అండి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చింది కదా, చాలా బాగుంటుంది. Four ninety nine with free shipping. నచ్చిన వాళ్ళైతే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా నక్షి, కంప్లీట్ నక్షి బాల్స్తో నెక్ పీస్ అనమాట. చూసుకోండి, యాంటిక్ నక్షిలో చాలా చక్కగా ఉంటుందండి. అండ్ క్వాలిటీ చూస్తేనే మాకు మనకి అర్థమైపోతుంది కదా. ఇదిగోండి, మనకి ఒక్క బీడే హండ్రెడ్ అబోవ్ ఉంటుందండి ప్రైజింగ్. సో మంచి ప్రైస్లో చక్కగా వస్తుంది. అండ్ లెంత్ వైజ్ కూడా నెక్ లెంత్ వస్తుందండి. ఓకే, ఇదిగోండి ట్వంటీ ఇంచ్ అయితే వచ్చేసింది. సో ఎవరికైనా సరిపోతుంది. క్వాలిటీ వైజ్ కానీ లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Best piece and that మంచి లుక్ అయితే వచ్చేసింది. కంప్లీట్ హ్యాండ్మేడ్ అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి seven ninety nine free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? Seven ninety nine with free shipping. ఒకటే పీస్ ఉందండి, మీకు మంచి ప్రైస్లో వస్తుంది. మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? ఇది ఇంకొకటి అండి, అట్లాంటిదే చూసుకోండి. నక్షి బీడ్స్ ఇలా కమలం లాగా వస్తాయి. లెంత్ వచ్చేటప్పటికి చూసుకోండి.
ఎయిటీన్ అయితే ఉందండి, ఖచ్చితంగా ఎయిటీన్ అయితే వచ్చేస్తుంది. మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది ఇదైతే మీకు తక్కువ ప్రైస్ అండి, దానికంటే తక్కువ బీడ్స్ ఉన్నాయి కదా. సో ఇది వచ్చేటప్పటికి only five ninety nine free shipping అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. జస్ట్ ఫైవ్ నైంటీ నైన్లో కంప్లీట్ నక్షి బీడ్స్తో హ్యాండ్ మేడ్ వచ్చే ప్రోడక్ట్ మంచి ప్రైస్లో వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి షుగర్ బీడ్స్ చోకర్ అండి, రీస్టాక్ వచ్చేసింది. సో అడిగిన వాళ్ళంతా ఫటాఫట్ బుక్ చేసుకొని చూసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఇలాగా ఇలా ఒక బంచ్ లాగా ఎయిట్ లైన్స్లో షుగర్ బీడ్స్తో చోకర్ ఇలా వేసుకోండి. విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసింది, దట్టు మంచి ప్రైస్లో. చూసారా, ఇలా పెట్టేసుకోవచ్చు. చోకర్ విత్ ఇయర్ రింగ్స్ అండి. చిన్నగా కాకుండా చాలా మంచిగా మీడియం సైజ్లో అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడటానికి కూడా. చక్కగా వైట్ కాబట్టి అన్నిటికీ మ్యాచ్ అయిపోతుందండి. లుక్ వైజ్ ఎంత బాగుందో చూసుకోవచ్చు. దట్టు మీకు మంచి ప్రైస్, కంప్లీట్ హ్యాండ్మేడ్. ఇలా నెక్కి వేసేసుకోవచ్చు ఫిట్గా. బ్యాక్ అటాచ్డ్ థ్రెడ్ వచ్చేసింది కాబట్టి నెక్కి పట్టినట్టుగా చక్కగా ఉంటుందండి. ఇలా బీడ్స్ చోకర్ నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేటప్పటికి మీకు six eighty with free shipping అండి. Six eighty free shipping. Complete మీకు డైమండ్ ఫినిషింగ్లో వచ్చింది చూసారు కదా. స్టోన్ వర్క్ కానీ చాలా చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ మనకి ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ప్రీమియం క్వాలిటీలో మొత్తం కూడా చూసుకోండి, కంప్లీట్ స్టోన్తో వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, కంప్లీట్ యాంటిక్ మ్యాట్ షైన్లో ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుందండి. కంప్లీట్ స్టోన్ వచ్చింది కదా, సో చాలా చాలా బాగుంటుందండి. మంచి ఫినిషింగ్ అండ్ హై క్వాలిటీ వచ్చేస్తుంది మీకు. ప్రీమియం క్వాలిటీ కాబట్టి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు బ్యాక్ సైడ్ చైన్ కావాలి అని అంటే చైన్ ఇచ్చేస్తానండి, థ్రెడ్ కావాలి అని అంటే థ్రెడ్ ఇస్తాను వీటికి, ఓకేనా. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సెవెన్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సెవెన్ సెవెంటీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగుంది. కంప్లీట్ స్టోన్ వచ్చింది కదా. ఎక్కడైనా మనకి ఇక్కడ పీకాక్ అలాగా ప్లెయిన్ వచ్చింది, స్టోన్ లేకుండా వచ్చి ఉంటే ప్రైజింగ్ అనేది తగ్గుతుందండి. స్టోన్ ఎక్కువ అయ్యే కొద్దీ పెరుగుతుంది కదా, బట్ మీకు మంచి బెస్ట్ ప్రైస్లోనే వస్తుంది. ఇంత స్టోన్ వర్క్ ఉండి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి.
డ్రెస్కి డ్రెస్సెస్కి సెట్ అవుతుంది అండ్ అన్ని ఏజెస్ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. నెక్స్ట్ వచ్చినప్పటికి మనకి panchaloham లో మెట్టెలు అండి. మెట్టెలు చాలామంది అడుగుతున్నారు, లాస్ట్ వీడియోలో కూడా <laughs> అడుగుతూ వచ్చారు. సో నేను చూపిస్తున్నాను, న్యూ స్టాక్ వచ్చిందండి. సో మీరు ఎనీ టూ పేర్స్ తీసుకోవచ్చు, త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. ప్యూర్ panchaloham వస్తుంది. ఓకేనా, ఇదిగోండి, ఇదొకట ఒక సింగిల్ స్టోన్ వచ్చి మనం ఇవేంటంటే సిల్వర్లో చూస్తాం కదా, వెండి మోడల్. సో ఇదొక ప్యాటర్న్. అన్నిటికీ ఇలా ఓపెన్ వస్తుందండి, ఒకటే సైజు, కొన్ని ఒక సైజు అలా వస్తాయి, మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇదొక డిజైన్. ఓకే, ఒక పక్కన ఓపెన్ వచ్చింది చూసారు కదా. అండ్ ఇదొక డిజైన్ అండి, చిన్న చిన్న డాట్స్ లాగా అలా వచ్చింది. ప్లెయిన్ నచ్చితే ప్లెయిన్, స్టోన్ కావాలి అని అనుకుంటే స్టోన్ తీసుకోవచ్చు. ఓకే, ఇదొకటి ఇలా టూ లైన్స్ లాగా మనకి చుట్టూ మోడల్ ఎలా వస్తుందో అలాగా టూ వస్తుందండి, చూసుకోవచ్చు. ఇలా ఉంటుంది, అన్నీ కూడా ఓపెనబుల్. మీరు ఎనీ టూ తీసుకోవచ్చు అండి. బట్ అచ్చం గోల్డ్ లాగా panchaloham లో ఇవి స్కిన్కి బాగా టచ్ అయ్యేవి కదా, సో టోరింగ్స్ కానీ రింగ్స్ కానీ హ్యాపీగా ప్రిఫర్ చేయండి అండి. ఓకేనా, టూ పైర్స్ వచ్చేసి three ninety nine free shipping అండి. టూ పైర్స్ దయచేసి మళ్ళీ two pairs three ninety nine, two pairs three ninety nine. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఎనీ ఎనీ టూ పైర్స్, ఈ రెండు అంటే ఈ రెండు తీసుకోవచ్చు, ఈ రెండున ఇలా తీసుకోవచ్చు. ఓకేనా, ఒక్కటి కావాలి అని అంటే మాత్రం మీకు ఒక్కటే కావాలి అని అంటే టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ panchaloham డైలీ వేసేసుకోవచ్చు, స్నానం చేయ చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదండి. ఓకే, ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి కుందన్ బ్యాంగిల్స్ అండి. కుందన్వి, స్టోన్ కాదు, చూసుకోండి. బ్యాక్ సైడ్ ఇలా ఫాయిల్ క్లోజ్డ్ ఉంటుంది, అందుకే మనకి కాస్టింగ్ అనేది పడుతుంది. చూసారా, ఇదిగోండి కుందన్లో బ్యాంగిల్స్ నచ్చే వాళ్ళు ఇలా లక్ష్మీ అమ్మవారితో అయితే వస్తారండి. బ్యాంగిల్స్ చూసుకోండి, లక్ష్మీ అమ్మవారు కుందన్ ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి, చూసుకోండి లోపల కూడా. ఓకేనా, బాగుంటాయండి. మనం ట్రెడిషనల్గా మంచిగా ఎన్ని నక్షి సెట్స్ లేదంటే గోల్డ్ లక్ష్మి వాటికి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కుందన్ కాబట్టి ఈ కాస్టింగ్ అయితే పడుతుంది. ఓకేనా, seven fifty with free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా, two four two six and two eight అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
నెక్స్ట్ ఇది ఒక బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. సింపుల్ బ్యాక్ సైడ్ ఇలా పుష్ బ్యాక్ వస్తుంది. కొంచెం డిజైనర్ లాగా ఉంటుందండి. అట్ the same time మనకి సింపుల్గా ఉంటుందన్నమాట. ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. డ్రెస్సెస్ వాటికి చక్కగా మ్యాచ్ అవుతుంది. శారీస్కైనా మనకి డిఫరెంట్గా కావాలి అని అనుకుంటే మంచి పీస్. చూసారు కదా లుక్ వైజ్ ఎంత చక్కగా వచ్చేసిందో. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఇదే ఇదే డిజైన్లో మనకి ఇలా హార్ట్ సింబల్ లానే వస్తుంది చూడండి. పైన మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, కింద హార్ట్ సింబల్ ఇలా అయితే వచ్చేసిందండి. సో మీకు బ్యాక్ విత్ బ్యాక్ చైనే ఇస్తానండి. చైన్ కావాలి అని అనుకునే వాళ్ళు చైన్ ఇస్తాను. థ్రెడ్ కావాలి మాకు, చాలామంది థ్రెడ్ ఇష్టపడతారు కదండి. కొంతమంది థ్రెడ్ ఫిట్గా ఉంటుంది అని అనుకునే వాళ్ళు థ్రెడ్ ఇష్టపడతారు. సో మీకు లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. క్వాలిటీ వైజ్ చెక్ చేసుకోండి. చాలా మంచి పీస్. సింపుల్గా కావాలి కోరుకునే వాళ్ళకైతే కిడ్స్కి కూడా వేసేయచ్చండి. ఓకేనా, కిడ్స్కి కూడా పెట్టచ్చు. ఇంత చక్కగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Seven eighty with free shipping. మొత్తం కంప్లీట్గా ఇలా చక్కగా స్టోన్ వర్క్ వచ్చింది. కొంచెం ఇంత కంప్లీట్ నెక్ కవర్ అయ్యేంత వరకు కూడా డిజైన్ వచ్చేసిందండి. ఓకేనా, ఇంతవరకు డిజైన్ ఇలా చైన్ అలా రాలేదు, గమనించాలి మీరు. సో మనకి టోటల్ నెక్ కవర్ అయ్యేలాగా డిజైన్ వచ్చింది కాబట్టి కాస్టింగ్ పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మనకి ఈ ప్రోడక్ట్ అండి చాలా సన్నని తీగతో చిన్న చిన్న చూడండి చాలా కష్టంతో కూడినటువంటిది అనమాట. ఇలా పర్ల్స్ విత్ మనులతో మేకింగ్ వస్తుందండి. ఫైవ్ లైన్స్లో వచ్చేస్తుంది చూడొచ్చు. చిన్న చిన్న బీడ్స్ అండి, సన్నని తీగతో గోల్డ్ చేసే వాళ్ళు మాత్రమే చేయగలరు. చాలా కష్టంతో కూడిన అదనమాట. కంప్లీట్ మనకి గోల్డ్ లుక్ ఉంటుంది. ఓకేనా, Green, pearl and pink colour, మధ్యలో గోల్డ్ బీడ్స్ కూడా అండి. సో అచ్చం gold chain, any gold pendants అట్లా అంటే ఎవరైనా వేసుకోవచ్చు అండి. చాలా చాలా గోల్డ్లో చేయించుకున్నంతగా మంచిగా ఉంటుంది. ఇక్కడ పర్ల్ వచ్చింది, ఇక్కడ మళ్ళీ పర్ల్ వచ్చిందండి. ఇలా సింగిల్గా వేసుకోవచ్చు, లేదంటే సింగిల్ హుక్ ఉన్న ఏదైనా పెండెంట్ కూడా అటాచ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. అండ్ లెంత్ వైజ్ వచ్చేటప్పటికి ట్వంటీ ఇంచెస్ అండి. టోటల్ అయితే ట్వంటీ ఇన్ ట్వంటీ ఇంచ్ వచ్చింది. ఫైవ్ లైన్స్ కాస్ట్ అయితే పడుతుందండి ఖచ్చితంగా. ఇలా సన్నగా ఉన్న వాటికి దట్టు మీకు క్వాలిటీ చూసారు కదా, మనులు వచ్చేటప్పటికి చిన్న చిన్న బీడ్స్ కాబట్టి మీకు కాస్ట్ పడుతుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. ఇవే పెద్ద పర్ల్స్ అయితే మనం five ninety nine four ninety nine కూడా సేల్ చేసాం కదా. That eight lines ఉన్నది కూడా ఫైవ్ నైంటీ నైన్ అండి. బట్ ఇది మాత్రం మనకి కాస్ట్ ఎక్కువ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా కావాలి, సన్నని తీగ, చిన్న పర్ల్స్, చిన్న బీడ్స్ అనమాట. ఇలా మనులతో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇంత గోల్డ్ బీడ్ చూసారా ఎంత సన్నగా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో, చాలా బాగుంటుందండి. కొంచెం మంచి లుక్ అయితే చాలా రిచ్ లుక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేటి ఎయిట్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ చైన్ మనకి ఎయిట్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. కంప్లీట్ హ్యాండ్ మేడ్, ఓకేనా. అండ్ ఇది కూడా చూపిస్తున్నా అండి, సో that మీకు ఐడియా వస్తుంది కదా. ఇది కూడా కంప్లీట్ మైక్రో ప్లేటింగ్, మీకు ఈజీగా సిక్స్ మంత్స్ డైలీ వేసుకుంటేనండి. సో మనకి ఇయర్సే వచ్చేస్తుంది. Complete micro plating and polishing చూసారా, అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి షైనింగ్ అయితే. ఇది వచ్చి మనకి ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉండొచ్చు, చూపిస్తాను. Eighteen inch twenty inch nineteen to twenty inches అండి. సిక్స్ లైన్స్లో వస్తుంది, ఓకేనా. చూసుకోండి, వేసుకుంటే ఇలా చక్కగా నిండుగా గు ఇలాగ మనకి ఒక గుర్తుగా కనిపిస్తుందండి. సిక్స్ లైన్స్ ఆఫ్ మనకి ఇలా పలకసారుల్లో వస్తాయి కదా, gold beads, cutting beads with పగడము pearl, ఓకేనా. ఇవేమీ రియల్ పర్ల్స్ పగడాలు కాదండి మనకి, బట్ మంచి క్వాలిటీ, ఓకేనా. సో లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు మంచి ప్రైస్లో కావాలి, గోల్డ్ లాగా అన్ ఉండాలి అని అనుకుంటే తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. మంచి పీస్ సిక్స్ లైన్స్లో వస్తుంది కదండి చక్కగా, ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. లుక్ వైజ్ కూడా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. గాడ్ మోటివ్స్ కూడా ఏం లేని కదా. హ్యాండ్ మేడ్ ఇలా పర్ల్స్ అండ్ పగడాలు నచ్చే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు అండి, ఓకేనా. బాగుంటుంది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ సెట్ అండి, రీస్టాక్ చేయించాము. సునైనా గారు తీసుకున్న నెక్ సెట్ అని చెప్పి చాలామంది అడుగుతూనే ఉన్నారండి. కంటిన్యూస్ క్వెరీస్ వస్తున్నాయి. అది ఆ రోజు అయిపోయింది కదండి. ఇదిగోండి రీస్టాక్ చేయించాను మీకోసం. ఒక సిక్స్ పీసెస్ వరకు అయితే వచ్చాయండి. సో అడిగిన వాళ్ళందరూ కూడా ఫటాఫట్ బుక్ చేసుకోండి. ఇదిగోండి మనకి బ్యాక్ చైన్ వస్తుంది, అచ్చం గోల్డ్లా ఉంటుందండి.
మ్యామ్ తీసుకున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. అసలు బ్లాక్లో నచ్చే వాళ్ళు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి పీస్. అండ్ మనకి ఎయిటీన్ ఇంచ్ హెల్దీ నెక్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఓకేనా? చైన్ ఒక్కటి మనకి ఎయిటీన్ ఇంచ్ వస్తుంది. టోటల్ లెంత్ అయితే ట్వంటీ వరకు కూడా వచ్చేసిందండి. సూపర్ పీస్ అసలు. ఇది గోల్డ్ లానే ఉంటుందండి, అసలు గోల్డ్ వాటికి కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు. చైన్ కానీ వేస్ బ్యాక్ ఇచ్చిన లింక్స్ కానీ మనకి డబల్ పాలిషింగ్లో ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి లుక్ వైజ్ బాగుంటుంది, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టుగా. ఇదిగోండి బ్యాక్ చైన్ క్వాలిటీ చూస్తేనే మీకు అర్థమైపోతుందండి. అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. మంచి పీస్, స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine free shipping అండి. ఓకేనా? వచ్చేసి imponchain పంచలోహంలో panchaloham చైన్ అండి. అడుగుతూనే ఉన్నారు కదా మాకు డైలీ వేర్ కాలేజ్ వాళ్ళకి. ఇదిగోని చూడండి, టీనేజర్స్కి అలాగా మాకు స్కూల్ పిల్లలకి panchaloham చైన్ కావాలి అని అడుగుతున్నారండి చాలామంది. ఇదిగోండి తీసుకొచ్చేసాం. ఇది అన్పాలిష్డ్ అండి, panchaloham తెలుసు కదా, చూసుకోండి. ప్యూర్ panchaloham, బయట ఎటువంటి పాలిష్ లేదు, డైలీ వాడేసుకోవచ్చు. ఓకేనా? గోల్డ్ లానే వాడేసుకోవచ్చు అండి. మీ బాడీ హీట్ బట్టి ఎప్పుడైనా చేంజ్ అయితే కనుక వాష్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్పాలిష్డ్ అందరికీ తెలుసు కదండి, అన్పాలిష్డ్ అంటే అంటే ఆరు నెలలకి కలర్ పోవటం అలా ఏమీ ఉండదండి. మీ బాడీ హీట్ పైనే పైన అబ్జర్వ్ చేసుకొని ఒకవేళ ఎప్పుడైనా డార్క్ అయినా సరే వాష్ చేసేసుకుంటే మీకు షైనింగ్ అనేది వస్తుంది. చూసుకోండి, చైన్ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. ఎయిటీన్ ఇంచెస్ చైన్ అండి. హుక్ కూడా చూసారు కదా, ఎయిటీన్ ఇంచ్ కంటే కొంచెం పెద్దగానే వచ్చింది. హుక్ దగ్గర నుంచి మొత్తం చేసుకోవచ్చు మీరు. కాస్ట్ అయితే పడుతుంది. ప్యూర్ panchaloham కదండి, బేస్డ్ ఆన్ కాంపోజిషన్ బట్టి. ఓకే, లుక్ వైజ్ ఇలా ఉంటుంది. మాకు పంచలోహంలో కావాలి. అండ్ ఆ ట్వంటీ ఫోర్ ఇంచ్ మళ్ళీ రీస్టాక్ చేయించామండి. సో ఫటాఫట్ బుక్ చేసుకోండి, ఇవాళే వచ్చింది new stock. So eighteen inch అడిగిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? టూ టూ చైన్ ప్యాటర్న్స్ అయితే చే చేయించాను. మీరు చూసి కావాలి అనుకునే వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎయిట్ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ panchaloham, స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పనే లేదండి, ఉంచేసుకోవచ్చు మెడలో అలాగా. ఓకేనా? బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు. డిజైన్ చూసుకోండి అండ్ ఫ్లెక్సిబుల్గా కూడా ఉందండి. ఓకేనా?
మనం గోల్డ్ డిజైన్ ఎగ్జాక్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ ప్యాటర్న్ కొంచెం డిజైనర్ లాగా ఇలా మ్యాంగోస్ లాగా బాయ్ కిడ్స్ వేసుకోవచ్చు, గర్ల్స్ కూడా వేసుకోవచ్చు అండి. ముందు చూపించింది. ఓకేనా? చూసొచ్చి చిన్న చిన్న మామిడి పిందెల్లాగా వచ్చి అటాచ్ చేశారండి. కొంచెం డిజైనర్లో కావాలి మాకు అనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఓకేనా? షార్ట్ లెంత్లో లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందండి. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా మాకు డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఓకే, చాలా బాగా వచ్చింది. సేమ్ ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్యూర్ panchaloham, ఎయిటీన్ ఇంచ్ చైన్. ఓకేనా? Eight fifty free shipping. Next వచ్చేసి మనకి మ్యాంగో లాకెట్స్ అండి. చాలా బాగున్నాయి. డాలర్ అనమాట, పంచలోహంవి. ఇంతకుముందు మనం చూసాం కదండి ఇదే ప్యాటర్న్లో కొంచెం వేరే మోడల్. చాలామంది బల్క్గా తీసుకున్నారండి. తాళీ చైన్ మేకింగ్కి, లేదంటే నల్ల పూసల్లో డాలర్ లాగా ఇలా నెక్ చుట్టూ పెట్టుకొని చేయించుకోవడానికి చాలామంది తీసుకున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చండి. నేను మేకింగ్కి ఇస్తాను. ఓకేనా? వెయిట్ చేయగలం అనుకునే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. చూసారా, ఇలా వస్తుందండి సింగిల్ పేరు పేర్ ఇలా వస్తుంది. ప్యూర్ panchaloham మ్యాంగో డాలర్స్. ఓకేనా? ప్యూర్ panchaloham అండి. చాలా మంచి డిజైన్. అండ్ థిక్నెస్ కూడా చూసుకోవచ్చు. అండ్ లోపల చూసుకోండి. ఓకేనా? ఇలా మనకి క్లోజ్డ్ ప్యాటర్న్లో ఇచ్చేస్తారు. మంచి ప్రైస్లో మీకు వచ్చేస్తున్నాయి. ఇలా ఎవరైనా చేయించుకుందాం అనుకుంటే చక్కగా బ్లాక్ బీడ్స్ కానీ అలా వేటికైనా సరే మేకింగ్ చేయించుకోవచ్చు అండి. ఇలా పెట్టి పెట్టించుకొని. ఓకేనా? ఒక మ్యామ్ వచ్చేసి ట్వంటీ పేర్స్ తీసుకున్నారు. ఒక మ్యామ్ ట్వెల్వ్ పేర్స్ కూడా తీసుకున్నారండి ఇలా చేయించుకోవడానికి. ఓకే, మనకి ఏదైనా బ్లాక్ బీడ్స్ ఇలా చైన్ పెట్టుకొని చేయించుకోవచ్చు. బట్ ఇది ప్యూర్ panchaloham, స్కిన్ టచ్ అవుతున్నట్టుగానే చేయించుకోండి. ఎలా చేయించుకున్న స్కిన్ టచ్ అయితేనే బెటర్. బయట ఎటువంటి పాలిష్ లేదు కదా, అన్పాలిష్డ్ అండి. మీ మీ బాడీ హీట్ బట్టి ఉంటుంది. మీకు సిల్వర్ అది కొంచెం హీట్ అయినప్పుడు గ్రీన్ అది వస్తే ఇవి కూడా వస్తాయండి. ఇవన్నీ కూడా panchaloham అంటే gold, silver, iron, brass, copper ఇవి ఉంటాయి కదండి. ఫైవ్ మెటల్స్ ఉంటాయి. ఓకేనా? కాంపోజిషన్ బట్టి మనకి ఇలా ప్రైజింగ్ ఉంటుంది. చూసారు కదా. అండ్ హోల్ కూడా చూసుకోండి, పెద్ద పసుపు తాడు పట్టేంత కానీ పెద్ద హోల్ సైజ్ కూడా ఉంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక ఫైవ్ పేర్స్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి ఇంకా మీకు మంచి ప్రైస్లో ఇస్తానండి. ఓకే, నేను మార్జిన్ తక్కువ వేసుకొని ఇప్పుడు ఇలా అయితే మీకు పేర్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని. ప్యూర్ panchaloham, థిక్నెస్ ఉందండి, సన్నని కాసు కాదు. సన్నని కాసు అయితే మనకి టూ హండ్రెడ్ టూ ట్వంటీ అలా పడుతుంది.
బట్ ఇదేంటంటే కొంచెం ఇలా క్లోజ్డ్గా వచ్చింది కదా, లోపల ఏమైనా పెట్టినా సరే, బట్ మనకి బ్యాక్ సైడ్ కూడా ఫుల్ వచ్చింది కాబట్టి టూ నైంటీ నైన్ పడుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? చూడటానికి బట్ డిజైన్ వచ్చేసి మనకి మెషిన్ మెల్లగా మంచి ఫినిషింగ్ వచ్చిందనమాట. రఫ్ టెక్స్చర్ లేకుండా మంచిగా ఉంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సిల్వర్ ఫినిషింగ్లో కడా అండి. చూసారా, ఓపెనబుల్ వస్తుంది ఇది. చక్కగా చూసుకోండి సైజు మనకి సిక్స్ వరకు వచ్చింది కాబట్టి టూ ఎయిట్ సైజు వాళ్ళు ఇక్కడ ఇక్కడ మనకి టూ సిక్స్ అనమాట. సో ఓపెన్ చేసి వేసుకునేదే కాబట్టి టూ ఎయిట్ వాళ్ళు కూడా మీ గాజు సైజ్ చెక్ చేసుకుని ప్రిఫర్ చేసుకోండి. నేను చూపించాను కదా మనకి. ఇదిగోండి ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. పెట్టుకుని చూపిస్తాను. ఇదిగోండి, ఓకేనా, ఇలా ఉంటుందండి. సో ఏ సైజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేయొచ్చు. మీరు స్కేల్తో చెక్ చేసేసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకే, ఏంటంటే ఇదిగోండి. ఓకే, ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఇలా పెట్టుకొని మనం ఇదిగోండి ఇలా లాక్ చేసుకోవాలి. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసింది. మిస్ చేసుకోవద్దండి. కావాలి అనుకునే వాళ్ళు మనకి ఇలా సిల్వర్ ఫినిషింగ్లో నచ్చేవాళ్ళు చాలా స్టైలిష్గా ఉంటుందన్నమాట. డ్రెస్సెస్కి కూడా వెస్ట్రన్ వేర్కి చక్కగా సెట్ అవుతుంది. కిడ్స్కి కానీ ఆఫీస్ వేర్, టీనేజర్స్ ఎవరైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బాగుంటుందండి మంచి లుక్లో. ఎప్పుడు గోల్డ్ కాకుండా డిఫరెంట్గా వాడుకుందాం అనుకునే వాళ్ళకి మంచి పీస్. నెక్స్ట్ మనకి ఈ కాంబో అండి. చాలామంది అసలు అడుగుతూనే ఉన్నారు కదా. చూడండి, చాలా మంచి, అంటే మీకు మనకి మంచి ప్రైస్లో వస్తుంది. ఇది ఒకటే ట్వెల్వ్ ఫిఫ్టీ అలా ఉంటుంది కదండి హారం. చూసుకోండి. ఓకే, కంప్లీట్ స్టోన్తో వస్తుంది. కింద ఇలాగా బీడ్స్తో మంచి డిజైన్, గాడ్ మోటివ్ ఏం లేదండి. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది హారం వచ్చేసి with ear rings. Look wise ఇలా ఉంటుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. చక్కటి పీస్ అనమాట. అండ్ రెండు డిఫరెంట్ డిజైన్లో వచ్చేస్తున్నాయి బెస్ట్ ప్రైస్లో. ఇది ఒక్కటి మనకి సెవెన్ నైంటీ నైన్ అందరికీ తెలుసు కదండి. ఓకే, సో మీకు కాంబో చక్కటి ప్రైస్లో వచ్చేస్తుంది ఇలా అనమాట. మీకు నెక్ సెట్లా వాడేసుకోవచ్చు. ఇదేమో హారం with two sets of earrings వచ్చేస్తున్నాయండి. కాంబో సెట్స్ అడిగే వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు మంచి ప్రైస్లో. ఓకే, ఇవి ఇయర్ రింగ్స్. ఇవి దీనికి హారంకి మీకు బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వస్తుందండి. చైన్ కావాలి అనుకుంటే మాత్రం ఎక్స్ట్రా అవుతుందండి. Each chain forty rupees, premium quality వేయిస్తాను. ఓకేనా? Two sets of earrings ఇలా కాంబో వస్తుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ that మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు, ఓకేనా. ఇదొక twelve fifty and seven ninety nine అంటే ఎయిట్ హండ్రెడ్ కదా. టోటల్గా మీకు టూ థౌజండ్ వర్త్ పీస్ అనమాట. కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ అండి, అది మర్చిపోవద్దు. ఓకే, మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, ఓకేనా. మంచి piece, best price. So mom and kid sorry అలా తీసుకోవచ్చండి, ఓకేనా. మదర్ లాంగ్ హారం యూజ్ చేసుకొని, లేదంటే ఇది వడ్డానంలా కిడ్కి యూజ్ చేసి ఇది నెక్స్ట్ సెట్లా కూడా వేసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది, మిస్ చేయొద్దండి ఎవరు కూడా. నెక్స్ట్ మనకి ఈ చైన్ విత్ పెండెంట్ అండి. ఈ పెండెంట్ అందరికీ తెలుసు కదండి, two ninety nine free shipping. మనం ఈ chain complete hand made cutting beads చూడండి, ఓకే. రియల్ బీడ్స్, మీకు రియల్ బీడ్స్తో ఇలా మేకింగ్ వచ్చేసిందండి. ఎయిటీన్ ఇంచ్ లెంత్, ఓకేనా. ఇది డిటాచబుల్ పెండెంట్ చూసుకోవచ్చు. Premium quality pendant, openable hook ఉంటుంది. ఇలా పీ పీకాక్ ప్యాటర్న్లో ఉంటుందండి. ఇలా మీకు రెండు కలిపి four ninety nine free shipping అండి. విడివిడిగా ఎక్కువ పడుతుంది కదా, సో మీకు ఒకటే షిప్పింగ్లో చక్కగా మంచి ప్రైస్తో వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని కావాలి అనుకునే వాళ్ళు ఎయిటీన్ ఇంచ్ లెంత్లో కంప్లీట్ హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అండి. చాలా చాలా బాగుంటుంది, మంచి పీస్. panchaloham కడా అండి. లేడీస్ కడా అడుగుతున్నారు కదా, సో ఎప్పుడు జెంట్స్ కాకుండా. సో ఇప్పుడు ఇదిగోండి ఇలా హార్ట్ సింబల్ ఇలా వస్తుంది, మంచిగా థిక్గా వస్తుందండి. ఓపెన్ చేసి వేసుకోవచ్చు. సో ఎలా ఎవరికైనా సరిపోతుంది, చూసుకోవచ్చు, ఓకేనా. ఇదైతే మనకి టూ ఫోర్ వచ్చింది కదా, సో మాకు టైట్గా ఇవి టైట్ ఉంటేనే బాగుంటాయి కదా, ఇలా ఓపెన్ చేసి వేసుకోవచ్చు అండి. నాకైతే టూ ఫోర్ సరిపోతుంది. సో టూ సిక్స్ వాళ్ళు టూ ఎయిట్ చక్కగా ప్రిఫర్ చేయొచ్చు అండి. చూసుకోండి, ఓపెనబుల్ కదా, ఓకే. ఇలా ఉంటుంది మంచిగా, హెల్త్ వైజ్ కూడా బెనిఫిట్ ఉంటుంది కాబట్టి ప్యూర్ panchaloham కడా అండి. ప్యూర్ పంచలోహ, బయట ఎటువంటి పాలిష్ లేదు, డైలీ వాడేసుకోవచ్చు, ఓకేనా. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Three ninety free shipping, three ninety with free shipping అండి. ప్యూర్ panchaloham లేడీస్ కడా, ఓకేనా. లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఓకే, మనము బ్యాంగిల్ ప్లేస్లో చక్కగా వాడేసేయచ్చండి. డైలీ కూడా వేసేసుకోవచ్చు, స్నానం చేయాల్సినప్పుడు తీయాల్సిన పని కూడా లేదు. ప్యూర్ పంచలోహ కడ. నెక్స్ట్ ఇవి వచ్చేసి గివ్ అవే అండి. ఇది ఆర్ ఈ బ్లాక్ బీడ్స్ నేను చూపిస్తూనే వస్తున్నాను కదండి. హండ్రెడ్ లైక్స్కి ఉంటుందండి గివ్ అవే. హండ్రెడ్ లైక్స్కి నెక్స్ట్ ఏ వీడియోకి వచ్చినా అండి. ఓకే, ఆఫ్లైన్ వీడియోస్కి హండ్రెడ్, లైవ్ అయితే సెవెంటీ ఫైవ్ లైక్స్కి ఓకే గివ్ అవే ఉంటుంది. ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చండి. సో ప్లీజ్ చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి మ్యామ్. ఓకేనా? పక్కన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. సో నేను ఏదైనా వీడియో షార్ట్ ఏది పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే. ఓకేనా? అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? Thank you, thank you for watching అండి. బాయ్.